అందరికీ నమస్కారం అండి. ఈరోజు కథ అమ్మవారి మొక్కు తీర్చలేదట. ఇలాంటి ఇసురులే కొడతాయి. అమ్మవార్లు కూడా మనుషుల్లాగే కక్ష కడతాయా ఏమో. ఇలాంటివి చూస్తే ఎవరికైనా అలాగే అనిపిస్తుంది. ఆడు తోవా సూసేసుకుని వెళ్ళిపోనాడు, దాని బతుకు తీసేసినాడు. ఆ దేవుడికి ఎంత కనికరం లేదో. పిల్లని చూస్తే కడుపు తరుక్కుపోతుంది. వచ్చిన ప్రతి ఒక్కరి కళ్ళల్లో నీళ్లు. పొద్దునే ఉత్సాహంగా డ్యూటీకి వెళ్ళిన కొడుకు ఇంతలోనే ఉమాదేవిని ఆపడం ఎవరి తరం కాలేదు. శైలజ పరిస్థితి కూడా అలాగే ఉంది. జరిగిన దారుణాన్ని జీర్ణించుకునే పరిస్థితి ఇద్దరికీ లేదు. అమ్మా, డ్యూటీకి వెళ్ళొస్తాను. అలాగే నానా, వచ్చేటప్పుడు అమ్మాయిని తీసుకువచ్చేయి. నాకెలా కుదురుతుందమ్మా, నువ్వే వెళ్ళి తీసుకురా, ఊళ్ళోనే కదా. ఏ రాజకీయ నాయకుడో లేక సినిమా వాళ్ళో వచ్చినా వెళ్ళినా పోలీసులే కావాలి. మధ్యలో బంధు బండ్లు, ధర్నాలు, రాస్తారోకోలు ఎవరో ఒకరు ఏదో ఒకటి చేస్తూనే ఉంటారు ఈ ప్రజాస్వామ్య ప్రభుత్వంలో. అదీగాక మనుషులతో సమానంగా పెరుగుతున్న వాహనాలు, తద్వారా పెరుగుతున్న రద్దీ ఒకటి. ఇన్నింటి మధ్య వేళకు తిండి తినడానికే తీరికుండదు స్వగతంలో అనుకుంది ఉమాదేవి. ఐదు నెలలు కావస్తుంది అమర్ పెళ్లి జరిగి. ఈ మధ్య శుభవార్త కూడా చెప్పింది కోడలు, మామయ్య గారు పుట్టపోతున్నారని. ఉమాదేవికి చాలా సంబరంగా ఉంది. పుట్టింటికెళ్ళిన శైలజను తీసుకురావడానికి బయలుదేరింది ఉమాదేవి. మధ్యాహ్నం రెండు గంటలు కావస్తుంది. అమర్ తన సహోద్యోగులతో కలిసి భోజనానికి కూర్చున్నాడు. క్యారియర్ విప్పబోతూ ఫోన్ కలిపాడు శైలజకి. ఏం చేస్తున్నావు శైలు, భోజనం చేశావా, మందులు వేసుకున్నావా? ప్రశ్నల వర్షం కురిపించాడు. ఆ ఇప్పటికి గుర్తు వచ్చానా అబ్బాయి గారికి, పొద్దుటి ఫోన్ చేయలేదు. అదేమీ లేదురా, వీలు కుదరలేదు. అమ్మ వస్తుంది, తనతో సాయంత్రం వచ్చేయి, ఎటైనా బయటికి వెళదాం, సరేనా? సరే గాని ముందు మీరు భోంచేయండి, ఉంటాను. సమయం మూడు గంటలు కావడానికి పది నిమిషాలు ఉంది. గుండెల్లో సన్నగా మొదలై సమ్మెట పోటులాగా నొప్పి, వికారంగా వాంతి వచ్చేటట్లుగా అనిపిస్తే పైకి లేవబోయాడు. కానీ కళ్ళు బైర్లు కమ్మడంతో చెయ్యి పైకెత్తి ఒరే శ్రీను అని పిలిచి ఆగిపోయాడు. పైకెత్తిన చెయ్యి అలా నేలకు వాలింది. గబగబా అందరూ దగ్గరికి వచ్చారు. అమర్ అమర్ అని. కానీ ఆ పిలుపులు అతని చెవులకు చేరలేదు. డాక్టర్ వచ్చి హార్ట్ అటాక్, చనిపోయాడు అని చెప్పారు. ఇరవై ఐదేళ్ల కుర్రాడు హార్ట్అటాక్ రావడం ఏంటి, చనిపోవడం ఏమిటి? విధి విచిత్రం కాకపోతే. పిల్లలు చిన్నప్పుడే ఉమాదేవికి భర్త దూరం అయ్యాడు. అవన్నీ తట్టుకుని తనతో పాటు పిల్లలు కూడా చాలా కష్టపడి పైకొచ్చారు. తను పచ్చళ్ళు వడియాలు పెట్టిస్తే దుకాణాలకు వేసేవారు. అమర్కి స్పోర్ట్స్ కోటాలో ఉద్యోగం వచ్చింది. చిన్నవాడు ప్రతాపు ప్రైవేటు కంపెనీలో ఉద్యోగం చేస్తున్నాడు. ఈ మధ్యే సొంత ఇల్లు కట్టుకుని అమర్కి పెళ్లి చేసింది. ఇంతలోనే కన్ను కుట్టుకున్నాడా దేవుడు. తనకు కడుపుకోత మిగిల్చి తన కోడలికి బతుకు లేకుండా చేశాడు. పన్నెండు రోజుల కార్యక్రమాలన్నీ పూర్తయ్యాయి. బంధువులు రోజూ వస్తూ పోతూ ఉన్నారు.
అమర్తో తమ జ్ఞాపకాలను నెమరు వేసుకుంటున్నారు. శైలజ బాగా నీరసించిపోయింది. ఏం తింటుందో ఏమో, కలలోనే ఉన్నట్టు స్తబ్దుగా ఉంటోంది. ఎవరితోనూ మాట్లాడడం లేదు. ఎన్నో చావులు చూస్తూ ఉంటాం. కానీ మనం అనుకునే మన మనిషి చనిపోతే కోలుకోలేనంత బాధ కలుగుతుంది. ఎందుకు? ఆ మనిషి ఇక నుంచి మనతో ఉండడనా? మనకి కనిపించడు అనా? ఇన్నాళ్ళు మనతోనే ఉండి మన కష్టసుఖాలను పంచుకొని ఈరోజు ఒంటరిగా మిగిల్చిపోయాడనా? అసలు ఎందుకు? ఆరు నెలలకు ముందు ఈ అమర్ ఎవరో తనకు తెలియదు. పెళ్లి చూపులప్పుడు చూసింది. ఏ భావమూ లేదు తనలో. ఇంట్లో వాళ్ళకి అతని ఉద్యోగం నచ్చింది. అమర్కి తను నచ్చింది. తమ పెళ్లి జరిగింది. ఆనాటి నుండి తనకి కూడా అమర్ నచ్చాడు. ఈ ఐదు నెలల్లో తాము ఎంతో అన్యోన్యంగా ఉన్నారు. అమర్ తనని ప్రాణంగా చూసుకున్నాడు. తన ప్రేమ ఫలం కూడా తనలోనే పెరుగుతుంది. అనుకోని అతిథిలాగా అలా వచ్చి ఇలా వెళ్ళిపోయాడు తన జీవితంలోంచి. కానీ ఈ బాధను తట్టుకోవడానికి తనకు ఈ జీవితం సరిపోతుందా ఏమో మరి. అధికారులు వచ్చారు. శైలజకి ఉద్యోగం రావాల్సిన బెనిఫిట్స్ గురించి వివరించి అమర్కి నివాళులర్పించి వెళ్ళారు. కడుపు తీయించేయడమే మంచిది శైలజ పిన్ని అంది. అందరికీ సమంజసంగానే అనిపించింది. నిండా ఇరవై ఏళ్ళు లేవు పిల్లకి. ఈ బరువు కూడా ఎందుకు, దించేయడమే మంచిది. ఉమాదేవికి ఇష్టం లేకపోయినా కోడలు భవిష్యత్తుకి ఈ బిడ్డ అడ్డం కాకూడదని ఆమె కూడా సరే అంది. ఒక ఆడదానిగా. ఆ రోజు రాత్రి అమ్మా, నేను వదినను పెళ్లి చేసుకుంటానమ్మా. తనేమి వింటుందో తనకి తెలియనట్లు కరెంట్ షాక్ కొట్టినట్లు అయ్యింది ఉమాదేవికి చిన్న కొడుకు ప్రతాప్ మాటలకు. ఏం మాట్లాడుతున్నావురా, మతిగాని పోలేదు కదా? లేదమ్మా, అన్నీ ఆలోచించే ఈ నిర్ణయానికి వచ్చాను. తనకి అబార్షన్ చేయించవద్దు. ఆ బిడ్డ మన అన్నయ్యకి గుర్తు. అమ్మా, ఉమాదేవికి ఏమీ పాలుపోవడం లేదు. నెల రోజులు కాలేదు అమర్ చనిపోయి. తల దిమ్మెక్కిపోతోంది. ఏ ఆలోచన రావడం లేదు. ఎట్నుంచి ఎటుపోతున్నాయో తమ జీవితాలు తమకే తెలియడం లేదు. శైలజ తల్లి తండ్రి వచ్చారు. వాళ్ళ మొహాలు చూడలేకపోతోంది ఉమాదేవి. నిన్న ప్రతాప్ వాళ్ళింటికి వెళ్ళి వచ్చాడు. ఇప్పుడు వీళ్ళు వచ్చారు. కాఫీ పెట్టి తీసుకొచ్చింది. శైలజ తల్లి వరలక్ష్మి ప్రారంభించింది. నిన్న ప్రతాప్ వచ్చాడు. వదినగారు విషయం మీకు తెలిసే ఉంటుంది. మతి చెడిపోయినట్లుంది. ఏదేదో మాట్లాడుతున్నాడు. ఏమీ అనుకోకండమ్మా సంజాయిషి ఇచ్చుకుంది ఉమాదేవి. లేదండి, తను అన్ని విషయాలు మాతో చాలా స్పష్టంగా మాట్లాడాడు. ఏది ఏమైనా అన్ని విధాలా ఎక్కువ నష్టపోయింది మా అమ్మాయే. అందరూ చెవిలో వేసేవారే కానీ నోట్లో పోసేవారుండరు. అందుకే ఎవరు ఏమనుకున్నా ఎలా అనుకున్నా సరే మా అమ్మాయి జీవితం బాగుండడమే మాకు ముఖ్యం. ఈ సమాజం ఏమనుకున్నా మాకు అనవసరం అని ఆగింది.
వాళ్ళు రాగానే ఏం గొడవ చేస్తారో అని చాలా కంగారు పడింది. కానీ వాళ్ళు మాటలు ప్రతాప్ మీద ఇష్టాన్ని తెలుపుతున్న ఉమాదేవికి మాత్రం మాటలు రావడం లేదు. ప్రతాప్ వాళ్లను ఒప్పించాడని ఆమెకు అర్థమయ్యింది వాళ్ళ మాటలను బట్టి. ఎలాంటి వాళ్ళనైనా తన మాటలతో చేతులతో కట్టిపడేసే వాక్చాతుర్యం ప్రతాప్కి ఉంది. మొదటి నుంచి ప్రతాప్ చురుకైన వాడు, ధైర్యవంతుడు, అభ్యుదయ భావాలు కలవాడు కూడా. చుట్టుపక్కల ఎవరికి ఏ కష్టం వచ్చినా సహాయం కావాలన్నా ముందుండేవాడు. వరలక్ష్మి ప్లేట్లో అన్నం కలిపి శైలజ దగ్గరికి వచ్చి అన్నం తినిపించబోయింది. శైలజ ముఖం పక్కకు తిప్పుకుని పళ్ళెం తోసేసింది. వరలక్ష్మికి ఏదో అర్థమైనట్లు అనిపించింది. ఎన్నాళ్ళు ఇలా ఉంటావు? తిండి తిప్పలు మానేసి పోయిన వాళ్ళతో మనము పోలేము కదా. మా గురించి కూడా కొంచెం ఆలోచించమ్మా. మేము నీ బాగు కోరేవాళ్లమే. కానీ శైలజ అటువైపు తిరిగి పడుకుంది. వరలక్ష్మి బయటకు వచ్చేసింది ఇంకా ఏమీ మాట్లాడలేక. లోపల నుంచి అన్నీ వింటూనే ఉంది శైలజ. తన తల్లి ఈరోజు చాలా కొత్తగా కనిపిస్తుంది ఆమెకు. తండ్రి ఏమీ మాట్లాడలేదు. తల్లి చెప్పిన దానికి ఊ కొట్టడం మినహా అతనేమీ చేయడని కూడా ఆమెకు తెలుసు. అది ఆయన నైజం. తన తల్లిదండ్రులు ఎప్పుడూ తన అభిప్రాయాలకు విలువ ఇవ్వలేదు. మొదటి నుంచి కూడా తన ఇష్టాయిష్టాలతో వారికి పని లేదు. చిన్నప్పుడు తనకు నాట్యం నేర్చుకోవాలని ఉండేది. కానీ తల్లి ఒప్పుకోలేదు. ఈ తైతెక్క ఆటలు మన ఇంటా వంటా లేవు అంది. డిగ్రీ తర్వాత బీఈడీ చేసి టీచర్గా జాబ్ చేయాలనుకుంది. కానీ అవేమీ జరగలేదు. డిగ్రీ పరీక్షలవగానే పెళ్లి చేశారు. చిన్నప్పటి నుంచి తను కోరుకున్నట్టు ఏదీ జరగలేదు తన జీవితంలో. అమ్మ ఆకలిగా ఉంది, అన్నం పెట్టమ్మా లోపలికి వస్తూ అన్నాడు ప్రతాప్. బాగా పొద్దుపోయేదాకా తిరిగి వస్తావు. టైం పదకొండు అయ్యింది. ఆకలి వేయదు మరి. నీకోసం నేను కాపలా అన్నం వడ్డిస్తూ అంది ఉమాదేవి. నువ్వు పడుకో అమ్మా, కంచం తీసేస్తాలే అన్నాడు. ఉమాదేవి శైలజ గది దగ్గరికి వెళ్ళి చూసింది. శైలజ నిద్రపోతుంది. తలుపు దగ్గరికి వేసి యువతలకి వచ్చి ప్రతాప్ పక్కన కూర్చుంది. ఒరే నాన్న, మీ నాన్న ఉన్నప్పుడు లేనప్పుడు ఎప్పుడూ కూడా గుట్టుగానే సంసారాన్ని లాక్కొచ్చాను. నేను ఎప్పుడూ కూడా ఎవరితోనూ మాట పడలేదు. మనం సమాజంలో బతుకుతున్నాం. కట్టుబాట్లకు సాంప్రదాయాలకు విలువిచ్చి బతకాలి కానీ మన ఇష్టం వచ్చినట్లుగా చేయకూడదు. వదినని పెళ్లి చేసుకుంటే నలుగురిలో నవ్వులు పాలవుతాం. తలెత్తుకుని తిరగలేము. అందరూ వెలేస్తారు. అలాంటి బ్రతుకు బ్రతికినా విలువ ఉండదు. ఆమె మాటలు మధ్యలోనే ఆపేస్తూ, అమ్మా నీకేమీ తెలియదు. ఏ కాలంలో ఉన్నావు నువ్వు? నాన్న చనిపోయాక ఎన్ని కష్టాలు పడ్డాం మనము. ఎవరైనా గుక్కెడు మంచినీళ్ళైనా ఇచ్చారా మనకి? ఈ లోకంలో అందరూ అందరికీ ఉచితంగా ఇచ్చేవి సలహాలు మాత్రమే. నువ్వు కొంచెం ప్రాక్టికల్గా ఆలోచించడం నేర్చుకో, కొంచెం గొంతు తగ్గించి అన్నాడు. అమ్మ, ఇప్పుడు శైలజకి ఉద్యోగంతో పాటు తనకొచ్చే బెనిఫిట్స్ అన్నీ మనకే ఉంటాయి. అదే తను బయటికి వెళ్ళిపోతే ఒక్కసారి ఆలోచించమ్మా. నేను శైలజని పెళ్లి చేసుకుంటే ఎవరికీ ఏ నష్టమూ ఉండదు. అన్యాయం కూడా కాదు. తనకి కొత్త జీవితాన్ని ఇస్తున్నట్టే. ఇక బంధువులు, సమాజం అంటావా, రెండు రోజులు మహా అయితే వారం రోజులు దీని గురించి మాట్లాడుకుంటారు. మరో కొత్త విషయం దొరికాక దీని గురించి మర్చిపోతారు. నువ్వేమీ కంగారు పడకు.
ఇప్పటికే చాలా ఆలస్యమైంది, పడుకో. కొడుకులో కొత్త కోణాన్ని చూస్తున్న ఉమాదేవి చిత్రంగా తనలో కూడా ఏదో మార్పు కలిగినట్టు అనిపించింది. మధ్యతరగతి మనిషికి నడమంత్రపు సిరిపై కలిగే వ్యామోహం ఏదో తనకు కలిగినట్టయింది. ప్రతాప్ చెప్పిన ప్రతి మాట నిజమే అనిపించింది. తలుపు చాటున వారి మాటలు వింటున్న శైలజకి మాత్రం మబ్బులు తొలగినట్లయింది. ఎవరి నిర్ణయాలు వాళ్ళు తీసేసుకుంటున్నారు. అదే తన జీవితం మీద తన అభిప్రాయంతో పని లేకుండా. అలాంటప్పుడు తన జీవితం మీద హక్కును తనెందుకు వదులుకోవాలి? తనకిష్టం లేనిది ఎందుకు చేయాలి? ఇక నుంచి తనకిష్టం లేని ఏ పని తాను చేయకూడదు. అలా అనుకోగానే చాలా ధైర్యంగా అనిపించింది. నిశీధికి వీడ్కోలు చెబుతూ చంద్రుడు ముబ్బులలో ఒదిగిపోతున్నాడు. కొత్త జీవితానికి శుభోదయం చెబుతూ భానుడు లేత కాంతులు వెదజల్లుతున్నాడు. స్నానం చేసి తయారై వచ్చింది శైలజ. ఆమె మనసు తేలికగా ఉంది. రోజూ చేసే పనులే అయినా అన్నీ కొత్తగానే అనిపిస్తున్నాయి. మొక్కలకు నీళ్లు పోస్తుంటే కొత్త చిగురులు చూసి చాలా ఆనందంగా అనిపించింది ఆమెకు. అత్తయ్య, నేను మా ఇంటికి వెళ్తాను. అలాగే ప్రతాప్ పిలుస్తానుండు, దింపి వస్తాడు అనబోతూ శైలజ చేతిలో సూట్ కేసు చూసి ఆగిపోయింది ఉమాదేవి. ఇక నుంచి నేను అక్కడే ఉండదలుచుకున్నాను అత్తయ్య. ఇంకో మాట, నాకొచ్చే బెనిఫిట్స్ అన్నీ మీకే ఇచ్చేస్తాను. వెళ్తాను. బయటకు నడిచింది శైలజ. ప్రతాప్ గబగబా శైలజ వెనకాలే వచ్చి, శైలు ఆగు, ఒకసారి నేను చెప్పేది విను. రాత్రి మా అమ్మతో మాట్లాడిన మాటలు విని నువ్వు నన్ను తప్పుగా అనుకోకు. నేను నిన్ను మనస్ఫూర్తిగా ఇష్టపడుతున్నాను. ప్రతాప్, ఇక మాట్లాడకు. ఆమె కళ్ళల్లో కోపాన్ని చూసి ఒకసారి కంగు తిన్నాడు. శైలు, ఏంటి, నేను నీ అన్న భార్యని, ఆ విషయం ఎప్పుడూ మర్చిపోకు. నా జీవితాన్ని నిర్ణయించడానికి నువ్వెవరు? నీకు ఇష్టం ఉంటే సరిపోతుందా? నా ఇష్టాలతో పని లేదా నీకు? ఇంకెప్పుడు నాతో మాట్లాడాలని ప్రయత్నించకు. ఆటో ఎక్కి వెళ్ళిపోయింది. చూస్తుండిపోయాడు ప్రతాప్. శైలు, ఒక్కదానివే వచ్చావా? గేటు తీసుకుని లోనికొస్తున్న కూతుర్ని అంటూ చేతిలో సూట్ కేసు చూసి ఆగిపోయింది వరలక్ష్మి. నుదుటిన బ్రుక్కిట ముడివేయపడింది. తల్లి అనుమానాలకు తెరదించుతూ అంది శైలజ. నువ్వు అనుమతిస్తే ఇక మీదట ఇక్కడే ఉండదలుచుకున్నాను. కొత్తగా అనుమతి అడుగుతున్నావేమిటి? అసలు ఏమైంది? ఏమీ కాకూడదనే వచ్చేసానమ్మా. నేను బిఈడీ చేయాలనుకుంటున్నాను. అదేంటి అనబోయిన తల్లిని చేత్తోనే వారిస్తూ, నేను చెప్పేది ముందు పూర్తిగా విను. ఏం మాట్లాడాలన్నా తరువాత మాట్లాడు. నేను ప్రతాప్ని పెళ్లి చేసుకోను. నా అభిప్రాయంతో మీకు పని లేకున్నా నా నిర్ణయం మాత్రం చెప్పదలుచుకున్నాను. నా భర్త చనిపోయి నెల రోజులు కూడా కాలేదు. ఆ బాధ నుంచి నేను ఇంకా కోలుకోలేదు. దానికన్నా మీ మాటలే నన్ను ఎక్కువ బాధపడుతు బాధ పెడుతున్నాయి. నేను మనిషినే, నాకు కూడా మనసుందని మర్చిపోవద్దు. నా జీవితాన్ని నేను తీర్చిదిద్దుకోగలను. నన్నెవరూ ఉద్ధరించనవసరం లేదు. నేను బీఈడీ చేస్తాను. నాకు టీచర్ జాబ్ చేయాలని ఉంది. ఆ తర్వాత సివిల్స్ కూడా రాయాలనుకుంటున్నాను. ప్రస్తుతం నా ముందున్న లక్ష్యాలు ఇవే. మీరు అనుమతిస్తే ఇక్కడ ఉంటాను. అప్పటి వరకు మాట్లాడకుండా చూస్తున్న తండ్రి దగ్గరకొచ్చి కూతురి తలపై చెయ్యి వేసి, నీకు నచ్చిందే చెయ్యి, ఇది నీ ఇల్లు, నువ్వు అనుమతి అడగడం ఏంటమ్మా?
అవునక్కా, నువ్వు చెప్పిందే కరెక్ట్ పదక్కా అంటూ సూట్ కేసు అందుకుని లోపల పెట్టింది చెల్లి సౌమ్య. స్థాణువులా నిలబడిపోయింది వరలక్ష్మి.